నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల అతి భయంకరమైన కేసులలో ఇది ఒకటని చెప్పేసి కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు ఈ విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. అలాగే పోలీసు అధికారి తన యొక్క సోదరుని చంపి నాలుగు సంవత్సరాలుగా ఎడారిలో పాతిపెట్టాడని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. Kuwait department of criminal investigation criminal security విభాగం ఇటీవలి సంవత్సరాలలో దేశం చూసిన అత్యంత భయంకరమైన నేరాలలో ఒకదానిగా వెల్లడించింది. పబ్లిక్ సెక్యూరిటీ సెక్టార్లో కెప్టెన్ హోదాలో ఉన్న మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారి రెండు వేల ఇరవై రెండులో తన ముప్పై ఏళ్ల వయసులో ఉన్న తన యొక్క సోదరిని హత్య చేసి కుటుంబ సభ్యులకు లేదా ఆమె భర్తకు తెలియజేయకుండా ఆల్ అహ్మదీ గవర్నరేట్లోని ఎడారి ప్రాంతంలో ఆమెను పాతిపెట్టడం జరిగింది. రహస్య సమాచారం అందిన తర్వాత ఈ నేరం బయటపడిందని చెప్పేసి పోలీస్ అధికారులు వెల్లడించారు. అలాగే ఉప ప్రధానమంత్రి గారు మాట్లాడుతూ, నేను కువైట్ అధికారులతో వ్యక్తిగతంగా ఈ కేసును పర్యవేక్షించానని పేర్కొన్నారు. ఆ యొక్క అధికారి మాదక ద్రవ్యాల సంబంధిత సమస్యలపైన తన సోదరుని చంపాడని చెప్పేసి ఉప ప్రధానమంత్రి గారు తెలియజేశారు. మాదక ద్రవ్యాలు సేవించి మత్తుకు బానిసైపోయి అతడు ఏం చేస్తూ ఉన్నాడో తెలియని పరిస్థితులలో ఆమె యొక్క సోదరుని మనం చూసుకుంటే చెల్లెల్ని అతి దారుణంగా చంపి అతడైతే రెండు వేల ఇరవై రెండులో అయితే పాతిపెట్టడం జరిగిందనమాట. ఎడారికి తీసుకువెళ్ళి కుటుంబ సభ్యులకు కానీ ఆమె భర్తకు కానీ తెలియదు. వాళ్ళైతే పోలీస్ కంప్లైంట్లు ఇచ్చేసి పోలీసులు కూడా వెతుకుతూ ఉన్నారు. ఎలాగో ఇతను కూడా పోలీస్ ఆఫీసరే కాబట్టి తెలియకుండా అన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవడం జరిగింది. కానీ కువైట్లోని అధికారులకు రహస్య సమాచారం వచ్చిన తర్వాత ఆ యొక్క అధికారిని అరెస్ట్ చేసి విచారణ చేపట్టితే నేను మాదక ద్రవ్యాల మత్తులో ఇలా చేశానని చెప్పేసి, అలాగే పలానా చోట నేను మృతదేహాన్ని పాతిపెట్టానని చెప్పడంతో అలాగే అతడు సరైన ప్లేసును గుర్తించలేకపోయాడు. పోలీసులు అలాగే యంత్రాంగం మనం చూసుకుంటే కష్టపడి మృతదేహాన్ని కనుగొనడం జరిగింది. అలాగే ఇటీవల కాలంలో అతి భయంకరమైన కేసులలో ఇది ఒకటని చెప్పేసి పోలీసులు ఆ యొక్క మృతదేహాన్ని వెలికి తీసినప్పుడు కేవలం అస్థిపంజరం మాత్రమే ఉందని చెప్పేసి, అలాగే యొక్క అస్థిపంజరాన్ని తదుపరి విచారణ కోసం ఫోరెన్సిక్ విభాగానికి తరలించారు. అలాగే ప్రస్తుతం కోర్టు కేసులో ఉంది. అలాగే అతడికి శిక్ష పడుతుందని చెప్పేసి అందరూ అయితే భావిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.